Hi everyone, welcome to my channel. మా తోటలో వెళ్ళిన చుక్కకూర ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఈ చుక్కకూరను పుల్లకూర అని కూడా అంటారు, పుల్లగా బాగుంటుంది. తొగరపప్పును బాగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే సన్నగా కట్ చేసాము. ఆకుకూర పప్పు ఉడకక ముందు వేసుకోవచ్చు, లేదంటే ఉడికిన తర్వాత అయినా వేసుకోవచ్చు. నేను ముందే వేసేస్తున్నాను. పసుపు కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి కుక్ చేస్తున్నాను. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఈ పప్పుకు తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా లైట్గా ఆయిల్ తీసుకొని ఇంకా వెల్లుల్లి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని కర్రీ లీవ్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుతున్నాను. తాలింపు కూడా ఇందులో వేసేసి 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా అంశుకైతే చాలా ఇష్టం ఇలాంటివన్నీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.